అస్సలాము అలైకుం. ముందుగా అందరికీ రంజాన్ ముబారక్. ఈ నెల గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు: శుభప్రదమైన రంజాన్ మాసం వచ్చింది. అల్లా మీపై ఈ నెల ఉపవాసం తప్పనిసరి చేశాడు. ఈ మాసంలో స్వర్గ ద్వారాలు తెరవబడతాయి మరియు నరక ద్వారాలు మూసివేయబడతాయి మరియు షయాతీన్లు బంధించబడతాయి. ఇందులో వెయ్యి నెలల కంటే శ్రేష్టమైన ఒక రాత్రి ఉంది. దాని శుభాలను ఎవరు కోల్పోతారో వారు నిజంగా నష్టపోతారు. మనం ఈ నెల యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుని ఖురాన్ మరియు సున్నత్ వెలుగులో ఈ నెలను ఎలా గడపాలో అలా గడిపే ప్రయత్నం చేద్దాం ఇన్షా అల్లాహ్. యా అల్లాహ్, మాకు మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించి ఈ నెలలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సున్నత్ ప్రకారం నీ ఆజ్ఞలను పాటించే భాగ్యం మాకు ప్రసాదించు. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. ఇక మన సబ్జెక్టుకు వస్తే మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క బాధ్యతలను గురించి తెలుసుకుంటూ ఉన్నాము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఖురాన్ యొక్క ఆయత్లను మనకు చేరవేయటంతో పాటు వాటిని వివరించి బోధించటము మరియు అందులోని అల్లా యొక్క ఆజ్ఞలను ఎలా ఆచరణలో పెట్టాలి అనే విధానాన్ని మనకు చేసి చూపించటం కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క బాధ్యత. అలాగే ఈ వారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఇంకొక బాధ్యతను గురించి తెలుసుకుందాము. అది షరియత్ను ఏర్పాటు చేయటం. మన షరియత్లో ఏది హలాలో ఏది హరామో అల్లా నిర్ణయిస్తారు మరియు ఆ నిర్ణయించే బాధ్యత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన ప్రవక్తకు కూడా ఇచ్చాడు. రండి సూరతుల్ ఆరాఫ్ నూట యాభై ఏడవ ఆయత్ను చూద్దాము. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. అల్లజీన యత్తబిఊన అర్-రసూల అన్-నబియ్యల్ ఉమ్మియ్యల్లజీ యజిదూనహు మక్తూబన్ ఇందహుం మక్తూబన్ ఇందహుం ఫిత్తౌరాతి వల్ ఇంజీలి యఅమురుహుం బిల్ మఅరూఫి వయన్హాహుం అనిల్ మున్కర్ ويحل لهم الطيبات ويحرم عليهم الخبائث ويضع عنهم إصرهم والأغلال التي كانت عليهم فالذين آمنوا به وعزروه ونصروه ونصروه واتبعوا النور الذي أنزل معه أولئك هم المفلحون. దీని అర్థము, ఎవరైతే ఈ సందేశహరుణ్ణి, నిరక్షరాస్యుడైన ఈ ప్రవక్తను అనుసరిస్తారో, ఎవరి ప్రస్తావన వారి వద్ద ఉన్న తౌరాత్ మరియు ఇంజీల్ గ్రంథాలలో వ్రాయబడి ఉన్నదో, అతను వారికి ధర్మమును ఆదేశిస్తాడు మరియు అధర్మము నుండి నిషేధిస్తాడు. వారి కొరకు పరిశుద్ధమైన వస్తువులను ధర్మసమ్మతం చేసి అపరిశుద్ధమైన వాటిని నిషేధిస్తాడు. వారిపై మోపబడిన భారాలను మరియు వారి నిర్బంధాలను తొలగిస్తాడు. కావున అతనిని విశ్వసించి, అతనిని సమర్థించి, అతనితో సహకరించి, అతనిపై అవతరింపజేయబడిన జ్యోతిని అనుసరించేవారు మాత్రమే సాఫల్యం పొందేవారు.
ఈ ఆయత్లో అల్లాహ్ అహ్లే కితాబ్ను సంబోధిస్తున్నాడు. వారి గ్రంథాలైన తౌరాత్ మరియు ఇంజీల్లో నిరక్షరాస్యుడైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ప్రస్తావన ఉన్నది అని తెలియజేస్తూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క బాధ్యతలను ఇక్కడ తెలియజేస్తున్నాడు. రండి అవేమిటో చూద్దాము. ఈ ఆయత్ ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క మొదటి బాధ్యత ధర్మమును ఆదేశించటం మరియు అధర్మం నుండి నిషేధించటం. అల్లా దేన్నైతే హలాల్ చేశాడో దానిని మనకు ఆదేశిస్తారు మరియు దేన్నైతే అల్లా హరాం చేశాడో దాని నుంచి మనల్ని నిషేధిస్తారు. ఇంకా పరిశుద్ధమైన వాటిని ధర్మసమ్మతం చేస్తారు మరియు అపరిశుద్ధమైన వాటిని నిషేధిస్తారు. ఇది మనకు ముఖ్యమైనది. ఇందులో అల్లా తను హలాల్ హరాము చేసినవే కాకుండా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు కూడా ఏది హలాలో ఏది హరామో నిర్ణయించే బాధ్యతను అప్పగించాడు. ఇక్కడ ఏ ఏ వస్తువులు పరిశుద్ధమైనవో వాటిని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు హలాల్ చేస్తారు. అపరిశుద్ధమైన వస్తువులను మనకు హరాం చేస్తారు. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక వస్తువును హలాల్ అంటే అది మనకు ధర్మసమ్మతం చేయబడింది, అది మన కోసం హలాల్. ఆ విషయం ఖురాన్లో ఉన్నా లేకపోయినా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు కాబట్టి, ఆ చెప్పే బాధ్యత అల్లా తన ప్రవక్తకు ఇచ్చాడు కాబట్టి ఆ వస్తువు మన కోసం హలాల్ అయ్యిద్ది. అదేవిధంగా హరాం కూడా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఇంకొక బాధ్యత భారాలను మరియు నిర్బంధాలను తొలగిస్తారు. ఆయన ప్రజలకు సులువైన ధర్మాన్ని తెలియజేసి వెళ్ళారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేసిన ధర్మం చాలా సులువైనది. ఎవరైనా ఆ ధర్మం మీద ఆచరించి సాఫల్యతను పొందవచ్చు. కానీ మన మూర్ఖత్వం వలన, మన మూఢ విశ్వాసాల వలన, తాత ముత్తాతల ఆచారాల పేరుతో ధర్మం కాని విషయాలను ధర్మంగా భావిస్తూ మనం మన జీవితాన్ని కష్టం చేసుకుంటున్నాం. యా అల్లా, మాకు సరైన బుద్ధిని ప్రసాదించి ఖురాన్ మరియు సున్నత్ల ఆధారంగా జీవితాన్ని గడిపి షిర్క్ మరియు బిద్దత్ల నుంచి దూరంగా ఉండేటట్టు చేయి. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. ఇక మన పని ఏమిటి? అటువంటి ప్రవక్తను విశ్వసించాలి. ఇక్కడ అల్లా నన్ను విశ్వసించండి అని చెప్పట్లేదు డైరెక్ట్గా. ఆ ప్రవక్తను విశ్వసించేవారు ఆ ప్రవక్తను విశ్వసించండి అంటున్నాడు. ఎందుకు? అల్లా మీద మనం ఎటువంటి విశ్వాసం కలిగి ఉండాలో మనకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లమే తెలియజేస్తారు. ఆయన తెలియజేయకపోతే అల్లాను విశ్వసించాలి అనే విషయం మనకు తెలియదు. ఆయన తెలియజేయకపోతే ఇది అల్లా యొక్క ఖురాను అనే విషయం మనకు తెలియదు. ఆయన మనకు తెలియజేసి బోధించకపోతే అల్లా యొక్క ఆజ్ఞలేమిటో వాటిని ఎలా ఆచరించాలో మనకు తెలియదు. కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను విశ్వసించిన తర్వాతే మనం ముస్లింలు కాగలం. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను సమర్థించాలి మరియు సహకరించాలి. ఆయన అనుచరులు సహాబా రజియల్లాహు అన్హుం ఇదే చేశారు. ఆయన మక్కా నుండి మదీనా హిజ్రత్ చేయకముందు కూడా మదీనా నుంచి మొట్టమొదటి అన్సార్ సహాబా రజియల్లాహు అన్హుం వచ్చి, మేము మీకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తాము, మీకోసం మా ప్రాణాలనైనా అర్పిస్తాము అని ప్రమాణాలు చేశారు సహాబా రజియల్లాహు అన్హుం. వారు చేసిన ప్రమాణాల మీద ఆచరించి చూపించారు.
సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఈ నిజాన్ని ఎవరూ తిరస్కరించలేరు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఒక్కొక్క మాట కోసం వారు తమ ప్రాణాలను సైతం అర్పించారు. ఇంకా మనం చేయవలసిన ఇంకొక పని, అవతరింపచేయబడిన జ్యోతిని అనుసరించాలి. ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నేను అవతరింపజేసిన ఈ ఖురాన్ను అనుసరించండి అని చెప్పట్లేదు, నేను అవతరింపజేసిన ఈ జ్యోతిని అనుసరించండి అని చెబుతున్నాడు. మనం ముందు భాగాల్లో చూసాము, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నేను ఖురాన్తో పాటు అల్ హిక్మత్ను కూడా అవతరింపజేశాను అని మనకు తెలియజేశాడు. ఈ ఆయత్లో అల్లాహ్ నేను అవతరింపజేసిన జ్యోతిని అనుసరించండి అంటున్నాడు. అంటే ఖురాన్ మరియు అల్ హిక్మత్, ఖురాను మరియు హదీసులు అల్లా యొక్క జ్యోతి. ఈ రెండిటి వెలుగులో మనం జీవితాన్ని గడిపితేనే సాఫల్యతను పొందుతాము. ఈ ఆయత్ నుంచి ప్రవక్త యొక్క బాధ్యతలతో పాటు మన బాధ్యతలు మరియు ఖురాన్ మరియు హదీసులు రెండు అల్లా అవతరింపజేసిన జ్యోతులనే విషయం తెలుస్తుంది. ఇంకా సూరతుల్ హష్ర్ ఏడవ ఆయత్లో అల్లా ఈ విధంగా తెలియజేస్తున్నాడు, మరియు ప్రవక్త మీకు ఇచ్చిన దానిని తీసుకోండి మరియు అతను మీకు నిషేధించిన దానికి దూరంగా ఉండండి. అల్లా పట్ల భయభక్తులు కలిగి ఉండండి. నిశ్చయంగా అల్లా శిక్షించడంలో చాలా కఠినుడు. ఇది సగం ఆయత్ మాత్రమే. దీని ముందు భాగంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మాలె గనీమత్ గురించి తెలియజేస్తూ ఉన్నాడు. తరువాత వమా అతాకుముర్ రసూలు ఫఖుదూహ్ వమా నహాకుం అన్హు ఫంతహు అని ఆదేశిస్తున్నాడు. కానీ అది కేవలం మాలె గనీమత్ కోసమే కాదు. ఎందుకంటే అల్లా ఇక్కడ మాలె గనీమత్ గురించి ప్రస్తావించిన తరువాత ఇక్కడ జనరల్గా చెబుతున్నాడు, ప్రవక్త మీకు ఏది ఇచ్చినా మా అతాకుం, ఇక్కడ ఇచ్చిన మాలె గనీమత్ తీసుకోండి అని చెప్పట్లేదు, ఇక్కడ ఏది ఇచ్చినా తీసుకోండి అంటున్నాడు. మీకు ఇవ్వని మాలె గనీమత్ను వదిలేయండి అనట్లేదు. ఇక్కడ ఏది ఇవ్వకపోయినా, ఏది నిషేధించినా, మా నహాకుం కేవలం మాలె గనీమత్ గురించే కాదు, ఏది నిషేధించినా దానికి దూరంగా ఉండండి అంటున్నాడు. ఈ ఆజ్ఞ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇచ్చిన ఏ వస్తువుకైనా మరియు ఆయన నిషేధించిన ఏ విషయానికైనా వర్తిస్తుంది. ఇంతకుముందు మనం చూసిన ఆయత్, ఈ ఆయత్లో నుంచి మనకు క్లియర్గా అర్థమయ్యే విషయం ఏమిటంటే, మన కోసం హలాల్ హరామును నిర్ణయించే బాధ్యత కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఇవ్వబడింది. ఆ బాధ్యత క్రింద ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ వస్తువును హలాల్ అన్నా అది మనకు హలాల్ అయ్యిద్ది, ఏ వస్తువు నుంచి నిషేధించినా అది మనకు హరాం అయ్యిద్ది. అటువంటి ఆజ్ఞ ఖురాన్లో ఉన్నా లేకపోయినా దానిని మనం విధిగా ఆచరించాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏర్పాటు చేసిన, ప్రవేశపెట్టిన కొన్ని ఆచరణలను ఉదాహరణలతో తెలుసుకుందాం రండి. ముందుగా సూరతుల్ జుమా తొమ్మిదవ ఆయత్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. యా అయ్యుహల్లజీన ఆమనూ ఇదా నూదియ లిస్సలాతి మిన్ యౌమిల్ జుముఅతి ఫస్అউ ఫస్అউ ఇలా జిక్రుల్లాహి వదరుల్ బై జాలికుం ఖైరుల్ లకుం ఇన్ కుంతుం తఅలమూన్.
ఓ విశ్వాసుల్లారా, శుక్రవారం అంటే జుమా రోజు నమాజ్ కొరకు పిలుపు ఇవ్వబడినప్పుడు మీరు మీ వ్యాపారాలను విడిచి అల్లా స్మరణ వైపుకు పరిగెత్తండి. మీరు తెలుసుకోగలిగితే ఇది మీకు ఎంతో ఉత్తమమైనది. ఇదే విషయం అంటే అజాన్ మీద ఇంకొక ఆయత్ చూద్దామండి. సూరతుల్ మాయిదా యాభై ఎనిమిదవ ఆయత్. ఇందులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇలా సెలవిస్తున్నాడు, మరియు మీరు నమాజ్ కొరకు పిలుపు ఇస్తే వారు దానిని ఎగతాళిగా నవ్వులాటగా తీసుకుంటారు. అది ఎందుకంటే వాస్తవానికి వారి బుద్ధిహీనులైన జనులు. ఈ రెండు ఆయతుల్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నమాజ్ కొరకు ఇచ్చే పిలుపు అంటే అజాన్ గురించి ప్రస్తావించాడు. ఈ రెండు ఆయతుల నుంచి మనకు తెలుస్తుంది ఏమిటంటే అజాన్ ఇవ్వబడుతూ ఉంది. అజాన్ ఇచ్చే సాంప్రదాయం, ప్రాక్టీస్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవితంలో మదీనాలో సహాబాలలో ఉంది. వారు జుమా రోజు అజాన్ ఇస్తున్నప్పుడు అల్లా నమాజుకు రండి అని ఆదేశిస్తున్నాడు. ఇక్కడ అజాన్ ఇవ్వమని ఆదేశించలేదు, అజాన్ ఇచ్చినప్పుడు నమాజుకు రండి అని ఆదేశిస్తున్నాడు. అల్ మాయిదా ఈ ఆయతలో కూడా మునాఫికుల గురించి చెబుతూ మీరు అజాన్ ఇచ్చేటప్పుడు దానిని వాళ్ళు ఎగతాళి చేస్తారు. అంటే ఇక్కడ కూడా అజాన్ ఇచ్చే ప్రాక్టీస్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవితంలో మదీనాలో అజాన్ ఇవ్వబడుతూ ఉంది. అజాన్ అనేది అల్లా ఆజ్ఞాపించలేదు. అల్లా ఆజ్ఞాపించని ఈ పనిని ఎగతాళి చేసేవారు మునాఫికులు, బుద్ధిహీనులు అని అల్లా మనకు ఇక్కడ తెలియజేస్తున్నాడు. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు ప్రవేశపెట్టిన ఈ సాంప్రదాయాన్ని, అజాన్ పద్ధతిని ఎగతాళి చేసేవారు బుద్ధిహీనులైతే దాన్ని పూర్తిగా తిరస్కరించేవారు మున్కరీని హదీసులు ఏమవుతారు? అల్లా మనందరినీ ఆ మూర్ఖత్వం నుంచి రక్షించాలి. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. ఇక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏర్పాటు చేసిన ఇంకొక పని నమాజ్ జనాజా. సూరతు తౌబా ఎనభై నాలుగవ ఆయతలో అల్లా ఈ విధంగా తెలియజేస్తున్నాడు, మరియు వారిలో ఎవరైనా మరణిస్తే అతడి నమాజే జనాజా కూడా నీవు ఏమాత్రం చేయకు, మరియు అతని సమాధి వద్ద కూడా నిలబడకు. నిశ్చయంగా వారు అల్లాను మరియు ఆయన ప్రవక్తను తిరస్కరించారు, మరియు వారు అవిధేయులుగా ఉన్న స్థితిలోనే మరణించారు. ఇక్కడ యుసల్లి అలా అంటే అతని మీద, అతని కొరకు ప్రార్థించకు. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని కొరకు ఎలా ప్రార్థిస్తాం మనం? నమాజ్ జనాజా ద్వారా. ఈ పద్ధతిని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆచరించారు. కానీ ఇది ఆచరించండి అని అల్లా ఆజ్ఞ చేయలేదు. ఈ ఆచరణను సహాబా రజల్లాహు అందరూ చేసేవారు. ఈ ఆయత్లో అల్లా కపటులకు నమాజ్ జనాజా చెయ్యకు, వారి సమాధి వద్ద కూడా నిలబడకు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఆదేశిస్తున్నాడు. ఖురాన్లో అల్లా ఆజ్ఞాపించని ఒక పనిని, నమాజ్ జనాజాను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరియు ఆయన సహాబా రజల్లాహు అన్హుం చేస్తూ ఉన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన ఈ పని నమాజ్ జనాజా ఖురాన్లో లేకపోయినా ముస్లింలపై తప్పనిసరి. ముస్లిం అనే ప్రతి ఒక్కడు నా నమాజ్ జనాజా ఎవరో ఒకరు చదవాలి, అది లేకుండా చావును ఏ ముస్లిం ఇష్టపడ్డు. కానీ అటువంటి నమాజ్ జనాజా యొక్క ఆజ్ఞ ఖురాన్లో లేదు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు ఇచ్చారు. ఇక అల్లా మునాఫికూన్లకు నమాజ్ జనాజా చేయొద్దు అని ఎందుకు ఆజ్ఞాపించాడు? వారు అల్లాను మరియు ఆయన ప్రవక్తను తిరస్కరించారు. ఇక్కడ గమనించవలసింది ఏమిటంటే అల్లా ఇక్కడ నన్ను తిరస్కరించారు అని చెప్పట్లేదు. అల్లాతో పాటు ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను కూడా తిరస్కరించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కేవలం అల్లా యొక్క ఆజ్ఞలను తెలియజేస్తుంటే ఇక్కడ అల్లాను తిరస్కరించారు అని చెబితే సరిపోయింది. అల్లా యొక్క ఆజ్ఞలతో పాటు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పద్ధతిని తిరస్కరించినా మనం అల్లా యొక్క కృపకు అర్హులం కాలేము. ఈ ఆయత్ల నుంచి మనం అర్థం చేసుకున్నది ఏమిటంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం షరియత్లో ఏది హలాలో ఏది హరామో నిర్ణయిస్తారు. ఈ ధర్మంలో ఆయన చెప్పిన పద్ధతులు కూడా మనపై తప్పనిసరి. అవి చేయమని ఖురాన్లో డైరెక్ట్ ఆజ్ఞలు ఉన్నా లేకపోయినా. ఉదాహరణకి అజాన్ మరియు జనాజా నమాజ్. ఆ ఆయత్ల నుంచి మనం తెలుసుకున్నది ఏమిటంటే అల్లా ఆజ్ఞాపించక ముందు నుంచే, ఎందుకంటే వాటి ఆజ్ఞలు ఖురాన్లో లేవు, కానీ ముందు నుంచే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరియు సహాబా రజియల్లాహు అన్హుం అజాన్ మరియు నమాజ్ జనాజా చేస్తూ వస్తున్నారు. వాటి ఆజ్ఞ కానీ పద్ధతి కానీ మనకు ఖురాన్లో కనబడదు, కానీ అవి కూడా మన ధర్మము, మన షరియత్లో భాగాలు. వాటిని మనం తిరస్కరించలేము. ఇక గాడిద, కుక్క, పిల్లి వంటి జంతువుల మాంసాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నిషేధించారు. మగవాళ్ళకి బంగారం మరియు పట్టుని నిషేధించారు. ఇక మున్కరీని హదీసులు గాడిద, కుక్క మాంసాలు తింటారా? ఒక మున్కరి హదీస్ని ఎవరో అడిగారంట, మరి గాడిద మాంసం ఖురాన్లో లేదు కదా తినొద్దని, మరి నీ పరిస్థితి ఏంటి అని అడిగితే అతను ఓ మొత్తం తిప్పుకొచ్చి అల్లా పరిశుద్ధమైనవి తినమన్నాడు, మీకు పరిశుద్ధం అనిపిస్తే తినండి, మీ ఊళ్ళో కోస్తే తినండి, మీ ఇంట్లో వండితే తినండి, మీ ఇష్టమైతే తినండి, మా ఇష్టమైతే తింటాము అని దొంగ తిరుగుడు మాటలు చెప్పి తప్పించుకున్నాడు.
మున్కరీని హదీసులు ఈ ప్రశ్నలకు సమాధానాలు ఖురాన్ నుంచి చూపించాలి. ఆఫ్రికాలో తింటారు, చైనాలో తింటారు, కెనడాలో తినరు, ఇది సమాధానం కాదు. పరిశుద్ధమైనవి ఏవి, బహీమతుల్ అనాంలో ఏవి వస్తాయి, వేటిని తినగలము, ఏ జంతువుల్ని తినకూడదు, ఏ జంతువులు అపరిశుద్ధమైనవి అనే విషయాలు ఖురాన్ నుంచి చూపించాలి. చైనాలో తిన్నా ఆఫ్రికాలో తినకపోయినా మీకు సంబంధం లేదు. ఖురాన్లో ఉందా లేదా అది చూపించాలి మీరు. మాకు ఖురాన్ ఒక్కటే చాలు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పద్ధతిని వదిలివేసిన మీరు అమెరికా, చైనా అంటూ కుంటి సాకులు చెప్పకూడదు.
చూడండి, ఒకసారి ఆలోచించండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పద్ధతిని తిరస్కరిస్తే పుట్టుక నుంచి చావు దాకా, పుట్టినప్పుడు అజానిచ్చి నామకరణం లేదు, బతికుండగా జీవితంలో నమాజ్ కానీ రోజా కానీ లేవు, హజ్ జకాతులు లేవు, చస్తే జనాజా నమాజ్ లేదు. ఇవేవీ లేకుండా కేవలం ముస్లింలు ఖురాన్ని ఫాలో అవుతాం అని ఒకటికి వంద సార్లు చెప్పుకుంటే జరిగేది ఏమీ ఉండదు. కనీసం వీళ్ళకి కుడి చేయితో తినాలి, ఎడమ చేయితో కడుక్కోవాలి అనే రూలు కూడా ఉండదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పద్ధతిని తిరస్కరించారు కాబట్టి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పద్ధతి లేకుండా పుట్టినప్పటి నుంచి చావు దాకా అల్లా యొక్క ఆజ్ఞల మీద ఆచరించటం అసాధ్యం. ఆచరించటమే కాదు, అర్థం చేసుకోవటం కూడా అసాధ్యమే.
ఇన్షా అల్లా మళ్ళీ కలుద్దాం. అస్సలాము అలైకుం.